Welcome to ANTV. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి. Please support me. Thank you. మా ఛానల్ను మీరు సపోర్ట్ చేయడం వలన మరిన్ని మంచి కంటెంట్స్తో మీ ముందుకు రావచ్చు. అందుకే please support, please subscribe.
Thanks అమ్మా. సార్ చాలా పనులు ఉన్నా. లేలే మేడం గారు బెటాలియన్ మనం వచ్చినాక నీళ్లు పెట్టించాం కదా, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కరే. अब now we are taking care of drainage. Drainage का क्या है problem? Cooking thing is there. Sir ఏమడుగుతున్నానంటే ఎవరన్నా ఆడపిల్లలను ఈవ్ టీజింగ్ అలాంటివి
కానీ సార్, బయట బంకులు వేసారు సార్ కాంపౌండ్ వాళ్ళు.
పిల్లల్ని ఏడిపించడం అనేది ఉందా?
ఉన్నాయా?
లేదు కదా?
లేదు సార్, పోలీసులు వస్తున్నారు సార్.
వస్తున్నారు కదా? ఏం ఇష్యూ లేదు కదా?
సాయంత్రం పొద్దున కూడా వస్తున్నారు.
ఇష్యూ ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము యాక్షన్ తీసుకుంటాము. ఓకే.
సార్, ఏం లేదు సార్, కాంపౌండ్ వాళ్ళకి కొత్తగా డబ్బాలు వేసారు సార్. వాళ్ళకి మెకానిక్లు వాళ్ళు వీళ్ళు కామెంట్
సరే, అది
Municipal commissioner, municipal commissioner.
Letter.
ఈరోజు ఎమ్మిగనూరు టౌన్లో జెడ్పీ బాలిక శాల విజిట్ చేయడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. నాకు ఎప్పుడూ స్కూల్స్ విజిట్ చేయడము, అక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కసారి డైరెక్ట్లీ మన దృష్టికి రాకుండా ఉంటాయి. సో విజిట్ చేసినప్పుడు డైరెక్ట్లీ వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉన్నాయి అవన్నీ కనుక్కొని ఆ సొల్యూషన్ డైరెక్ట్లీ ఇవ్వడము మా పోలీసింగ్లో ఒక భాగమే. సో బట్ స్టిల్ ఒక విద్యార్థి చదువుకుంటే ఆ విద్యార్థి ఒకటి బాగుంటాడు. బట్ ఒక ఆడపిల్ల అంటే బాలిక చదివితే ఒక ఫ్యామిలీ బాగుంటుంది. సో అది మొదటి నుంచి I have been told, so I believe in that also. So I appreciate ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ స్కూల్ నడుపుతున్నారు. చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణము. సో ఒక ఆడపిల్ల కూడా డ్రాప్అవుట్ కాకుండా she has to finish her studies. ఇక్కడ 10th దాకా చదువుకొని, తర్వాత ఇంటర్ చదువుకొని, డిగ్రీ చదువుకొని. So I wish to see every girl child to be financially independent. అంటే మొత్తం చదువుకొని డిగ్రీ చదివి ఒక పనికి వెళ్ళి, సో స్వతహాగా ఎవరి మీద కూడా ఆధారపడకుండా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ప్రతి ఒక్క గర్ల్ చైల్డ్, గర్ల్ స్టూడెంట్లు రావాలనేది It is my motive here. So I'm happy. So ఇక్కడ చిన్న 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 ప్రాబ్లమ్స్ ఉన్నాయని మా హెడ్ మాస్టర్ గారు మన దృష్టికి తీసుకొచ్చారు. మన ఇక్బాల్ సార్ కూడా he's very inspirational. నా గురించి చాలా బాగా చెప్పారు, but still I take inspiration from him. So చిన్న చిన్న పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏమి హెల్ప్ చేయొచ్చో, it will be more than happy to do it. తర్వాత ఇక్కడ ఈవ్ టీజింగ్ లాంటివి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయని అడిగితే, I'm so happy that ఇక్కడ ఏమీ లేవు, మన పోలీసులు బాగానే చేస్తున్నారు అన్నారు. బట్ స్టిల్ ఒక ప్రణాళికలతో ఈవ్ టీజింగ్ ఏదైనా ఉంటే కనుక, అంటే it's a continuous process. ఈ రోజు ఉండొచ్చు, లేదా రేపు, ఇది ఈ రోజు ఉండకపోవచ్చు, రేపు ఎవరైనా వచ్చి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయొచ్చు. సో కంటిన్యూస్లీ మనం ఇంపార్టెంట్ స్కూల్స్, కాలేజెస్కి బీట్స్ పంపడం జరుగుతూ ఉంటుంది. మీ దృష్టికి కూడా ఏదైనా ఇష్యూ వస్తే మా దృష్టికి తీసుకొస్తే మేము ఇమీడియట్లీ పరిష్కారానికి ట్రై చేస్తాము. So I wish the head master గారు and their staff all the very best. అందరి పిల్లలకి కూడా నా హృదయపూర్వక అభినందనలు. Thank you.
ఎంత ఇంట్రెస్ట్ తీసుకుని మిమ్మల్ని అందరినీ చదివిస్తున్నారో I can only understand. But ఈ సందర్భంలో నేను ఒకే మాట చెప్తాను. Every student who studies and complete their studies, so ఒక బాయ్ స్టూడెంట్కి గర్ల్ స్టూడెంట్కి డిఫరెన్స్ అంటే, బాయ్ స్టూడెంట్ చదివితే only he will prosper, but ఒక గర్ల్ స్టూడెంట్ చదివి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి, if she works, a whole family, so ఒక గర్ల్ స్టూడెంట్ చదివితే ఒక family, the whole family will prosper. So I always wish, so మీరందరూ 10th ఇప్పుడు ఉన్నారు, 10th బాగా, ఆల్మోస్ట్ 10th exam కదా ఇంకా ఒక 2 మంత్స్లో, 1 month, very good. అదే అదే చెప్పండి. For letting me accompany him to this school for a visit, and I thank all the teachers here, including your headmaster garu. So I'm very happy they are taking good care of you. So you make the most out of it. అందరూ, and last but not the least, I wish you all the very best once again. And so future లో, if we come across after you are successful, so sir, నేను Yemmiganur ZPHS లో చదువుకున్నాను, మీరు వచ్చి విజిట్ చేశారంటే I'll be very happy. So I wish to see at least some of you to be my colleagues in government తర్వాత ఫ్యూచర్లో. So I wish you to reach a point where you give back to the society. So ఇప్పుడు సార్ కూడా కోస్గిలో చదువుకున్నారు, stages. So I wish all of you reach that stage. I wish all of you once again a very successful 10th class exams. So 1 month ఉంది, చదువుకోండి బాగా. Thank you.
Inter మీకేం ఇష్టం ఉందో, మీ ఇంట్రెస్టెడ్ సబ్జెక్ట్స్ చదువుకొని, గ్రాడ్యుయేషన్ మీకు ఏమేమి ఇష్టం ఉందో, ఇంజనీరింగ్ వెళ్ళేవాడు ఇంజనీరింగ్, డాక్టర్స్ ఉండేవాడు doctors. There are lot of options now. So the field is wide open. మీకు ఏం ఇష్టమో అది ముందుకెళ్ళి, ఫ్యామిలీ సర్కమ్స్టాన్సెస్ అందరికీ ఉంటాయి, బట్ అవి ఎదుర్కొని మనం ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఒక మంచి ఉద్యోగం మీరు తీసుకోగలిగితే you will be financially independent. అంటే మీరు ఎవరి మీద కూడా ఆధారపడేలాగా ఉండరు. So if you are financially independent, you can dream big. So you can dream big. So if you can dream big, you can achieve even better. So కొంతమందికి ఎలా ఉంటుందంటే, ఓకే చాలు చదువు చాలు, because of maybe circumstance, I not say that it is not there, or because of lack of interest. But me okay గోల్ ఏమి ఉండాలంటే టు బి ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్. అది ఎప్పుడు వస్తుంది? మీరు బాగా చదువుకొని, బాగా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని ఒక ఉద్యోగంలో చేరితే, సో మీరు ఎవరి మీద కూడా ఆధారపడి ఉండరు. So for that you have to set a goal. Already మీరు 10th ఉన్నారు కాబట్టి మీకు ఒక గోల్ ఉంటుంది 100%. సో ఆ గోల్ మీరు కళ్ళు మూసి, even if you close your eyes, you should see the goal. Even if you open the eyes, you should not see anything else. ఇప్పుడు మహాభారత్లో అర్జునది స్టోరీ వినుంటారు మీరు. సో ఒక ద్రోణాచార్య గారు అర్జునికి టీచ్ చేస్తున్నప్పుడు ఒక గురి పెడతారు. సో మిగతా వాళ్ళందరూ ఏం కనిపిస్తా ఉంది అంటే, నాకు చెట్టు కనిపిస్తా ఉంది, నాకు ఆ గురి కూడా కనిపిస్తా ఉంది అంటే it's a bird ఉంది. సో ఆ అర్జునునికి ఏం కనిపిస్తుంది అంటే, నా ఒక బొమ్మది ఐ బాల్ కనిపిస్తా ఉంది అని చెప్తాడు. సో అలాగే మీరు కూడా, మీరు కళ్ళు మూస్తే, కళ్ళు తీస్తే ఏం కనిపిస్తా ఉంటే మీ goal, whatever may the goal be, మీరు you can.